తమ సమస్యలు పరిష్కరించాలంటూ ముప్పై ఆరు గంటల నిరసన దీక్షలో భాగంగా ఆశా వర్కర్లు ఒంగోలు కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించారు. చర్చ్ సెంటర్లో మానవహారంగా ఏర్పడి నినాదాలు చేశారు. ఆశా వర్కర్లకు కనీస వేతనం కల్పించాలని, పనిభారాన్ని తగ్గించాలని, పది లక్షల గ్రూప్ ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలని, ప్రభుత్వ సెలవులు, మెడికల్ మెటర్నిటీ లీవులు, మెడికల్ లీవులు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఐదు లక్షలు, పెన్షన్ పదివేల రూపాయలు ఇవ్వాలని, మరణించిన కుటుంబంలో అర్హులైన వారికి ఆశా వర్కర్లుగా తీసుకోవాలని, సంక్షేమ పథకాలు అమలు చేయాలని, ఇళ్ల స్థలాలు మంజూరు చేసి ఇళ్లు నిర్మించాలని పలు డిమాండ్లతో నిరసన కార్యక్రమం చేపట్టారు. జిల్లా అధ్యక్షురాలు కల్పన, ఉపాధ్యక్షురాలు ఎస్తేరు రాణి, కోశాధికారి అనూష తదితరులు ఈ ధర్నాకు నాయకత్వం వహించారు. cpm నాయకులు జీవి కొండారెడ్డి, సిఐటియు నాయకుడు G Srinivasarao, Subbarao, K Malyadri, Sriram Seenu, Congress నాయకులు శ్రీపతి సతీష్ తదితరులు ఈ ఆందోళన కార్యక్రమంలో పాల్గొని తమ సంఘీభావాన్ని ప్రకటించారు.
అయితే ప్రభుత్వం దగ్గర కొంతమంది ఆశా వర్కర్లు వచ్చి అంటారు గారు, ప్రభుత్వం వచ్చేదాకా ఇక్కడే ఉన్నామని అని అడుగుతున్నారు. పక్షాన్ని ఉంటుంది. అందుకని ప్రభుత్వం ఉండి మన దగ్గరికి వచ్చి పరిష్కారం చేద్దామని చర్చించలేదు కాబట్టి వాళ్ళు రారు, మాకు నమ్మకం లేదు. అందుకని జనవరి ఇరవై తేదీన కలెక్టర్ ఆఫీసుల ముందు వస్తారో చస్తారో చావారేమో తేల్చుకునే వరకు కార్మిక వర్గం తరఫున సిఐటియుగా అన్ని రకాల కార్మిక వర్గాన్ని సమీకరించి జీతాల విషయం మీద, రిటైర్మెంట్ బెనిఫిట్స్ మీద, పని భద్రత మీద తేల్చుకున్నాం. అప్పటిదాకా ఓపిక పట్టి ఆ కార్యక్రమాన్ని సంపూర్ణంగా జయప్రదం చేయాలని సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ నేను ముగిస్తా ఉన్నాను.
ఆశా వర్కర్స్ కి ఇరవై ఆరు వేల రూపాయల వేతనం ఇవ్వాలని చెప్పి డిమాండ్ తోటి పోరాటం జరిగింది. ఇంకా అనేక సమస్యలు కూడా ఉన్నాయి. వాటన్నింటినీ కూడా ఈరోజు కేబినెట్ సమావేశంలో మొత్తం అసెంబ్లీలో చర్చించి మొత్తం ఎన్నికల్లోపు మనకి ఇరవై ఆరు లోపు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అందువల్ల జిల్లా నలుమూలల నుంచి వచ్చినటువంటి ఆశా వర్కర్స్ మొత్తానికి కూడా విప్లవాభినందనలు తెలియజేస్తూ మనం ఈ
వర్ధిల్లాలి ఆశా వర్కర్ల ఐక్యత. ఈరోజు ఆశా వర్కర్లకి దాదాపు నిన్నటి నుంచి ఈ రోజు దాకా ముప్పై ఆరు గంటల పాటు మనందరం కూడా పెద్ద ఎత్తున ధర్నా చేయడం జరిగింది. ఈ ధర్నాలో మనకి కనీస వేతనాలు ఇవ్వాలని చెప్పేసి, పని పని ఒత్తిడి తగ్గించాలని చెప్పేసి, ఏదో సెల్ ఫోన్ లేకపోతే రికార్డు వర్క్ ఏదో ఒకటి మాత్రం మాత్రమే మన చేత చేయించాలని చెప్పేసి రిటైర్ రిటైర్ అయిన సందర్భంగా ఐదు లక్షలు రిటైర్మెంట్ బెనిఫిట్స్, అట్లానే జీతంలో సగం పెన్షన్ గా ఇవ్వాలని చెప్పేసి, ఏఎన్ఎం ట్రైనింగ్ చేసిన ఆశా వర్కర్లందరికీ వెయిటేజ్ ఇవ్వాలని చెప్పేసి, అంతేకాకుండా కరోనా టైంలో ఇంటింటికి తిప్పి మనల్ని పనిచేయించుకున్నారు. ఆ కరోనా టైంలో కేంద్ర ప్రభుత్వం వెయ్యి రూపాయలు ఇస్తానని హామీ ఇచ్చింది. కానీ ఆ హామీ ఇంతవరకు కూడా అమలు జరగని పరిస్థితి. అందుకని కరోనా టైంలో మనకి మనకి.